ఒక మనిషిలో పర్సనల్ గ్రిడ్స్ పెరిగిపోయి, లేకుంటే ఒక మనిషిలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి, ఒక మనిషి యొక్క అహం దెబ్బతిని కుళ్ళు పెరిగిపోయి, తర్వాత వాళ్ళ ప్రవర్తన వ్యవహార శైలి ఏ స్థాయికి దిగజారిపోయి కనీసం లాజిక్ లేకుండా సెన్స్ లేకుండా ఏ విధంగా ప్రవర్తిస్తారు అని చెప్పి మన ముందు చాలా చాలాసార్లు మన ముందు కొందరు కనిపిస్తూ ఉంటారు. అండ్ మనకు సంబంధం లేకుండా కొన్ని ఇష్యూస్లో కూడా మనం పరిశీలించినా కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను గమనిస్తే ఇటువంటి లిస్టులో మొదట మాట్లాడుకోవాల్సింది షర్మిల గారి గురించి అనుకుంటాం. షర్మిల గారి గురించి వివేకానంద రెడ్డి గారిని ఎక్కడెక్కడ చంపారో చెప్పినోడేమో వానికి వీళ్ళు సెక్యూరిటీ ఇప్పిస్తారు, వాడిని వీళ్ళు కాపాడతారు, వానితో వీళ్ళు టీవీలకు ఇంటర్వ్యూలు ఇప్పిస్తారు, వాడిని నేను ఏం నరికినా అంటాడు, ఏం నరికినా అంటాడు, గుండెల మీద గుద్దినా అంటాడు, చేతి వేలు నరికినా అంటాడు, వాడిని వీళ్ళు రక్షించుకుంటూ ఉంటారు. ఆరోపణలు ఎదుర్కొంటున్నారని చెప్పి వైఎస్ అవినాష్ రెడ్డి గారినేమో రోజు ఆయన హంతకుడు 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 అని చెప్పి నానాగా హింస పెడుతూ ఉంటారు. అండ్ రెండు వేల పదిహేడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారు తనను ఓడించింది అవినాష్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు, అవినాష్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు అంటారు, వాళ్ళను ఓడించింది. కానీ ఇటు సైడ్ ఏమో ఓడించింది తెలుగుదేశం. అంత ఎంతెందుకు తాజాగా కూడా అనకాపల్లి బీజేపీ ఎంపీగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ ఒక మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలోని అంశాలేంటి? వైఎస్ కుటుంబానికి ఇప్పటి వరకు ఓటమి చరిత్ర లేదు, ఓటమి చరిత్ర లేదు. టీడీపీ ఎంపీగా ఉన్నప్పుడు నేను వివేకానంద రెడ్డి గారిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించాను అన్నారు. వివేకానంద రెడ్డి గారిని ఓడించింది నేను అని సీఎం రమేష్ చెప్తారు. ఆ సీఎం రమేష్ను వీళ్ళు కలిసి వివేకానంద రెడ్డికి జయంతులు చేస్తారు, వర్ధంతులు చేస్తారు. ఆ సీఎం రమేష్ను వీళ్ళు కలుస్తారు, వీళ్ళ భర్తలు కలుస్తారు, చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతారు. మళ్ళీ వివేకానంద రెడ్డిని ఓడించింది అవినాష్ రెడ్డి అంటారు, భాస్కర్ రెడ్డి అంటారు. సంపినోన్నేమో వీళ్ళు కాపాడతారు, సంపినోనికి సెక్యూరిటీ ఇప్పిస్తారు, ఎట్లా చంపాడో చెప్పినోనికి వెనకలే పెట్టుకుంటారు నీడలాగా. మళ్ళీ ఏమో అవినాష్ రెడ్డి మీద భాస్కర్ రెడ్డి మీద అంటారు. అవినాష్ రెడ్డి నువ్వు ఎంపీగా విత్డ్రావు, వివేకానంద రెడ్డి కోరిక తీరుతుంది అంటారు. అంటే రాజకీయంగా ఎంత ఆశ ఉందో చూడండి వీళ్ళకు, ఎంత ఆశ ఉందో. వివేకానంద రెడ్డిని ఓడించింది నేనే అని చెప్పి సీఎం రమేష్ ఏమో వీళ్ళకు సిద్ధాంతకర్త, వీళ్ళకు దిశానిర్దేశకుడు. అరే నేను ఓడించిన ఆయన చెబుతుంటే లేదు అవినాష్ రెడ్డి ఓడించాడని చెప్పి వీళ్ళు చెబుతారు. నేను చంపినా దస్తగిరి వాడు చెబుతూ ఉంటే వాడిని వీళ్ళు కాపాడతారు, లేదు ఇంకొకరి వైపు వేలు చూపెడతారు. అసలు ఎంత దారుణంగా ఉంటారు ఆ మనుషులు నిజంగా. ఇప్పుడు షర్మిల గారు ప్రతిసారి కనుక ఇప్పటికే కడపకి ఈ మధ్యనే రెండు మూడు సార్లు ప్రత్యేక విమానం వచ్చింది కదా, అది సీఎం రమేష్ విమానమే. సో సీఎం రమేష్ విమానంలో ప్రత్యేకంగా తిరిగేసరికి షర్మిల గారికి ఆ సీఎం రమేష్ మాట్లాడిన మాటలని తలకెక్కలేదేమో, ఆ మాటలు వినపడట్లేదేమో.
వినపడట్లేదేమో. ఆ అంటే ఓ వై మీ రాజన్న బిడ్డ అన్న ఇంత మంచి వాయిస్ ఏడొస్తుంది కానీ మీ రాజన్న బిడ్డ, మీ బిడ్డ, మీ వైఎస్ఆర్ బిడ్డ, వైఎస్ఆర్ చెబుతూ ఉంటారు. ఆ వైఎస్ఆర్ను కించపరిచిన వాళ్ళేమో వీళ్ళకి దిశానిర్దేశకులు, ఆ వైఎస్ఆర్ను అవినీతి పరుడు అన్నోళ్ళేమో దిశానిర్దేశకులు, హంతకుడు అన్నోళ్ళేమో దిశానిర్దేశకులు, మహా మేధావి అన్నోళ్ళేమో దిశానిర్దేశకులు. మా బాబాయ్ మా బాబాయ్ మీ బాబాయ్ని ఓడించినా అని చెబుతున్న సీఎం రమేష్ ఏమో వీళ్ళకి దిశానిర్దేశకులు, మా బాబాయిని చంపారు చంపినా అని చెప్పినోడేమో వీళ్ళు ఏమంటారు వీళ్ళ నీడ. ఎట్లయ్యా స్వామి జనాలు ఇంత దారుణం. మా బాబాయ్ మీ బాబాయిని ఓడించిన వాళ్ళని విమానంలో ఏమో ప్రత్యేకంగా తిరుగుతుంటుంది, ఓడించిన విమానంలో ప్రత్యేకంగా తిరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు బీజేపీ ఆయన విమానంలో తిరుగుతారు. ఏందో మనకు అర్థమే కాదు నిజంగా. వీళ్ళేందో, వీళ్ళ రాజకీయాలు ఏందో, వీళ్ళ విమర్శలేందో, వీళ్ళ విమర్శలేందో బాబోయ్. షర్మిల గారిని చూస్తే రే ఇంకొన్ని కొన్ని కొన్ని మన కొన్ని విమర్శలు మనం చేయలేం కానీ చేయలేం కానీ బట్ ఏ విమర్శకైనా she deserved అబ్బా, దేనికైనా she deserve అబ్బా. అంత దారుణంగా ఉండదు ఎవరైనా.